కూడా బీసీ చైతన్య వేదిక తరఫున ఉద్యమాభివందనాలు. ఈరోజు ఏదైతే బీసీ చైతన్య వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుందో దానికి ముందుగా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. నూతన కమిటీ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాల నుండి రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జనగణనలో సమగ్ర కులగణన జరగాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలు బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించాం. అదేవిధంగా చట్టసభలో రిజర్వేషన్లు కల్పించాలని, మహిళా కోటాలో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలని, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు రద్దు చేయాలని, స్థానిక సంస్థల్లో బీసీలకు జనాభా ప్రాతిపదికన 52% రిజర్వేషన్ కల్పించాలని, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో ABCD వర్గీకరణ జరగాలని బీసీ చైతన్య వేదిక తరపున గత కొన్ని సంవత్సరాలుగా మేము ఉద్యమించడం జరుగుతుంది. ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్లు తక్షణమే కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ పేరు మీద బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ పేరు మీద తక్కువ మార్కులు వచ్చిన అగ్రవర్ణాలకు జాబులు ఇస్తూ ఎక్కువ మార్కులు వచ్చినటువంటి ఎస్సీలకి బీసీలని పక్కకు నెట్టేయడం అనేది తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. కనుక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అనేది ఆంధ్రప్రదేశ్లో తక్షణమే రద్దు చేయాలని, ఇప్పుడు జరిగే డిఎస్సి నియామకాల్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు లేకుండా ఏవైతే బీసీ, ఓబీసీ, ఎస్సీ రిజర్వేషన్లు ఉన్నాయో వాటిని మాత్రమే అమలు చేయాలని ఈ బీసీ చైతన్య వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఎస్సీ ఎస్టీ మాదిరిగా బీసీలకు కూడా రక్షణ చట్టం కల్పించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే గత మేనిఫెస్టోలో, మన మేనిఫెస్టోలో తెలుగుదేశం ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే బీసీలకు కూడా రక్షణ చట్టం కల్పిస్తామని తెలియజేయడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే సంవత్సరం అయినప్పటికి కూడా బీసీ రక్షణ చట్టం గురించి ఎక్కడా కూడా ఎక్కడ కూడా తెలపలేదు. దాన్ని మేము ప్రధానంగా బీసీలకు రక్షణ చట్టం కల్పించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు, ఎస్సీలకు, మహిళలకు, అదేవిధంగా బీసీ ఎస్సీలకు 50 సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ విధానం కూడా ఇస్తామని తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు పెన్షన్ గురించి ఎక్కడా కూడా మాట్లాడటం జరగలేదు. కనుక ఈ ప్రభుత్వం వెంటనే బీసీ రక్షణ చట్టం, అదేవిధంగా ఎస్సీ బీసీలకు 50 సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా పెన్షన్ తక్షణమే అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జనగణనలో సమగ్ర కులగణన జరిపి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి మండలాల వారీగా, అదేవిధంగా పంచాయతీలలో జనగణనలో సమగ్ర కులగణన ఆధారంగా పంచాయతీలలో ఏ కులం ఎంత ఉన్నది అనేది డిసిప్లే బోర్డులో కంపల్సరీ ప్రకటించాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఏప్రిల్ 30వ తారీఖున దేశవ్యాప్తంగా జనగణనలో సమగ్ర కులగణన జరుపుతామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు జనగణనలో సమగ్ర కులగణన ఏ విధంగా చేస్తారనేది కూడా ఇప్పటి వరకు మనకి తెలియజేయనటువంటి పరిస్థితి ఉంది. కనుక మనం వెంటనే జనగణనలో సమగ్ర కులగణన ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారనేది కూడా వెంటనే కేంద్ర ప్రభుత్వం తెలియజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదో గుండు గుర్తుగా బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఓసీలు ఎంతమంది అని తెలియజేయడం కాకుండా కులాల వారీగా ప్రతి మండల పరిధిలో ఉన్నటువంటి పంచాయతీలలో కులాల వారీగా జనాభా లెక్కలు సేకరించి అక్కడ డిసిప్లే బోర్డులో ప్రకటించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో మహిళా బిల్లులో బీసీ మహిళలకు కూడా సబ్ కోటా కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏవైతే ఉద్యోగులలో బీసీలకు ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మేము తక్షణం బీసీలకు రక్షణ చట్టం కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీల మీద ఎన్నో దాడులు, అరాచకాలు జరుగుతున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ బీసీల మీద ఎవరైతే దాడులు చేశారో వారిని ఇప్పటి వరకు శిక్షించిన దాఖలాలు ఎక్కడా లేవు. కనుక వెంటనే ఈ ప్రభుత్వం అయినా ఎవరైతే ఎక్కడైతే బీసీల మీద దాడులు జరుగుతున్నాయో వారిని అందరికీ కూడా వెంటనే అరెస్ట్ చేసి.